సార్, ఇంకొకటి ఏంటంటే ఈ చిన్నపిల్లల గురించి మాట్లాడుకుంటే చిన్నపిల్లలకి జలుబైనా, లేకుంటే నోస్ ప్రాబ్లమ్స్ అయినా, ఇంకా కాఫ్ అయినా, లేకుంటే హెడేక్ అయినా వాళ్ళు చెప్పుకోలేరు చిన్నపిల్లలు చాలామంది కూడా. సో కొంతమంది పిల్లలకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, పడుకున్నప్పుడు బ్రీతింగ్ సరిగ్గా తీసుకోకపోవడము, గురక పెట్టడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
సో పిల్లలకి బై ఛాన్స్ గురకలు వస్తున్నాయి, ఫ్రీక్వెంట్గా కోల్డ్ వస్తుంది, కాఫ్ వస్తుందంటే వాళ్ళకు ఎలర్జీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వాళ్ళకు ఎడినాయిడ్స్ డెవలప్ అవ్వచ్చు, వాళ్ళకు టాన్సిలైటిస్ డెవలప్ అవ్వచ్చు. సో ఆ కేసెస్లో చాలామంది పీడియాట్రిషియన్స్ వాళ్ళకి అడ్వైస్ చేస్తారు, అరే సర్జరీ చేపించేసి టాన్సిల్స్ అన్న తీసేద్దాం, ఎడినాయిడ్స్ అన్న తీసేద్దాం అనేసి.
అవును.
కానీ హోమియోపతిలో పిల్లలు వస్తారు. ఇప్పుడు కొందరు పేరెంట్స్ అనుకుంటారు, అరే మా పిల్లోని ఏజ్ ఓన్లీ 5 years, వీనికి ఏం ఆపరేషన్ ఇప్పుడు అనేసి వాళ్ళు హోమియోపతికి వస్తారనమాట. సో 3 months 4 monthsలోనే ఆ పిల్లలకి ఆ ప్రాబ్లం తగ్గిపోతుంది. గురకలున్నా తగ్గిపోతుంది, వాళ్ళకు ఎడినాయిడ్స్ ఉన్నా తగ్గిపోతుంది, వాళ్ళకు టాన్సిలైటిస్ ఉన్నా తగ్గిపోతుంది, సైనసైటిస్ ఉంటే కూడా తగ్గిపోతుంది, మళ్ళీ లైఫ్లో మళ్ళీ రాదు.
ఓకే.
సో బెస్ట్ మెడిసిన్ హోమియోపతి అంటాను నేను ఈ ప్రాబ్లమ్స్కి.
ఓకే. అంటే చాలా మంది అనుకుంటుంది ఏంటంటే సార్, ఈ హోమియోపతి అంటే మనం రిపీట్ రిపీట్గా యూజ్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళు అలాగే చెప్తారు. సో అంటే ఏదైనా మనం దేనికైనా ఏదైనా డిసీజ్కి మనం మెడిసిన్ వాడుతున్నప్పుడు దాని తర్వాత కూడా మేబీ ఒక 1 month 2 month తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, మళ్ళీ అదే మెడిసిన్ రిపీట్ కావాలి, ఇలా రిపీట్ రిపీట్ ఉంటుంది అనే థాట్ అయితే ఒకటి ఉంది. సో దానికి మీరు ఏం చెప్తారు?
ఒక 1 year back ఒక పేషెంట్ వచ్చిండు. ఏం ప్రాబ్లం తోటి వచ్చిండంటే ఫిస్చులా ఉండే. ఆల్రెడీ 2 times ఫిస్చులాకి సర్జరీ చేయించుకున్నాడు ఆ పేషెంట్. మళ్ళీ థర్డ్ టైం వచ్చింది. అండ్ ఆ పేషెంట్కి ఫిస్చులా ప్రాబ్లం అనేది మోర్ దెన్ 10 years నుంచి ఉండే.
ఓకే.
నా దగ్గర వచ్చిన పేషెంట్, నేను మొత్తం కేసు తీసుకున్నాను. అండ్ పేషెంట్ లాస్ట్లో అడిగిండు ఎన్ని రోజులు వాడాలనేసి. నేను చెప్పిన మీరు బిట్వీన్ 8 months to 1 year 1.5 year వాడాలి. అయితే ఆ పేషెంట్ నాకు ఇట్లా చూసి 1 year నేను మెడిసిన్ వాడాలనా అని అడిగాడు.
ఓకే.
అయితే ఆ పేషెంట్కి మనం చెప్పినాం, సార్ ఇప్పుడు మీరు ఎన్ని ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నారు ఈ ప్రాబ్లం నుంచి అంటే 10 ఏళ్ళు అన్నాడు. ఎన్నిసార్లు వచ్చింది మీకు అంటే 2 సార్లు వచ్చింది, 2 సార్లు ఆపరేషన్ చేయించుకున్నా అన్నాడు. మళ్ళీ వచ్చింది కదా అని అన్నాను. అంటే రిపీట్ అవుతుంది మీ ప్రాబ్లం ఉంది, 10 years నుంచి ప్రాబ్లం ఉంది. 10 years నుంచి ప్రాబ్లం ఉన్నప్పుడు మీకు 1 year medicine వాడనీకి ఏమవుతుంది అని అడిగాను. సో పైల్స్ అనే కాదు, ఇప్పుడు షుగర్ లైఫ్ టైం ఉంటుంది అంటారు, కానీ 2 ఏళ్ళు వాడితే మీరు డయాబెటీస్ని రివర్స్ చేసుకోవచ్చు కదా. సో పేషెంట్లకు మనం లాజికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, అప్పుడు వాళ్ళకు కూడా టోటలీ they agree and వాళ్ళు యూజ్ చేయడం స్టార్ట్ చేస్తారు. Over a period of time తగ్గిపోతుంది. లైఫ్ టైం మందులు వాడడానికన్నా, లైఫ్ టైం ఆ రోగంతో సఫర్ అవ్వడానికన్నా 1 year medicine వాడడం బెటర్, అది నేను అంటాను.
Okay. Thank you so much sir, me valuable టైంని మాకు కేటాయించినందుకు అండ్ ఓపికగా ఇంతసేపు మా దగ్గర మా స్టూడియోలో ఉండి ఏది అడిగినా కూడా విసుక్కోకుండా సమాధానం చెప్పినందుకు thank you so much.
Thank you అండి.